శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఉగాది సందర్భంగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది ఫలితాలు మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. సాధారణంగా ఉగాది ఫలితాలు అంటే సంవత్సరం మొత్తం ఫలితాల్ని పరిశీలించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం ఈ వీడియోలో ఈ మకర రాశి వారి యొక్క బడ్జెట్టు, జీవన విధానం, వాళ్ళ యొక్క విన్నింగ్ ఛాన్సెస్ ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి ఈ రాశి వారికి ఫైనాన్స్ బడ్జెట్ పద్నాలుగు ఆదాయం, పద్నాలుగు వ్యయం. అంటే చక్కగా ఆదాయము హండ్రెడ్ పర్సెంట్ చాలా అనుకూలంగా ఉంది, దానికి తగ్గట్టు కూడా వ్యయం ఉంది. ఎందుకంటే చాలా స్ట్రగుల్స్లో ఉన్నారు కాబట్టి ప్రస్తుతం మకర రాశి వారికి ఎంత ధనం వచ్చినా సరిపోదు కాబట్టి వచ్చింది వచ్చినట్టే ఖర్చు అవ్వడం జరుగుతుంది. అయితే జీవన విధానంలో లైఫ్ స్టైల్ పెరిగే అవకాశం ఉంది. అంటే సాధారణంగా పద్నాలుగు పద్నాలుగు ఆదాయం ఉన్నాం, వ్యయం పద్నాలుగు అంటే సరిపోయింది. అది రెండో ఆదాయం రెండు వ్యయం ఉంటుంది ఒకటి, అంటే వాడు చాలా పూర్ లివింగ్స్ ఉండడం జరుగుతుంది. అలాగే ఆరు ఆరు ఆదాయం వ్యయం ఉంటే మిడిల్ క్లాస్లో ఉండడం జరుగుతుంది. మరి పద్నాలుగు పద్నాలుగు అంటే ఇది హయ్యెస్ట్ లెవెల్ అన్నమాట. ఆదాయం చాలా అనుకూలంగా ఉంది, అలాగే వ్యయం కూడా అనుకూలంగా ఉంది కాబట్టి వాడి లైఫ్ స్టైల్ పెరుగుతుంది, వాడి జీవన విధానం పెరుగుతుంది, అలాగే వాడి యొక్క ఖర్చు పెట్టే విధానం ఇవన్నీ కూడా కొద్దిగా ఇతరులు అసూయ పడే విధంగా ఉండే అవకాశం ఉంది. అయితే ఏంటంటే గతంలో ఉన్నటువంటి రుణాలు రుణాలుగానే ఉండిపోయే అవకాశం ఉంది కాబట్టి వాటి నుంచి బయటపడే అవకాశం లేదు. అందువల్ల సాధ్యమైనంత వరకు జాతకుడు వచ్చిన ఆదాయంలో కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చులు తగ్గించుకుంటే గతంలో చేసినటువంటి రుణాల్ని తీర్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆదాయం బాగుంది కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఎప్పుడన్నా మకర రాశి వారికి ఏమవుతుందంటే ఎంత డబ్బు వస్తే అంత ఖర్చు అయిపోతుంటుంది. సో ఆ కారణం వల్ల కొద్దిగా కంట్రోల్ పెట్టుకుంటే మరి గతంలో ఉన్నటువంటి అప్పుల నుంచి బయటపడతారు. సో ఇక రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి, ఇది కూడా చాలా అనుకూలంగా ఉంది. అంటే ఇది రాజపూజ్యం అంటే ఏంటి, ఆ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి గౌరవం పెరగడం, అంటే ఉద్యోగస్తులకి ప్రమోషన్ రావడం, రాజకీయ నాయకులకు విజయం రావడం, మరి క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ సక్సెస్ రావడం. మొత్తం మీద సక్సెస్ రేటు చాలా అనుకూలంగా ఉంది. అంటే మీరు ఒక నాలుగు కార్యక్రమాల్లో పాల్గొంటే మూడు మీకు సక్సెస్ రావడం జరుగుతుంది. అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ విన్నింగ్ శాతం ఉంది కాబట్టి మరి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఆశించిన పదవి రావచ్చు, వాళ్ళు కోరుకున్న పార్టీ టికెట్ ఇవ్వచ్చు, విజయం కూడా లభించే అవకాశం ఉన్నది. అలాగే మరి ఈ విద్యారంగంలో ఉన్న వాళ్ళకి కానీ ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, అలాగే న్యాయవాదులు వాళ్ళ వాళ్ళ పదవి ఉన్నతి రావడం, వాళ్ళు చేపట్టినటువంటి కేసులు విజయవంతంగా సక్సెస్ అవ్వడం, అలాగే ఆధ్యాత్మిక రంగం, జ్యోతిష్యం ఇలాంటి అడ్వైజరీ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా సక్సెస్ బాగుంది. కాబట్టి మొత్తం మీద మకర రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చాలా అనుకూలంగా ఉంది. సో ఇక మరి గురుగ్రహ ప్రభావం చూసుకుంటే గురువు మరి ఈ రాశి వారికి ముప్పయో తారీఖు వరకు కూడా నాలుగో స్థానంలో సంచరిస్తూ మరి ఒకటో తారీఖు మే నుంచి ఐదవ స్థానంలోకి రావడం జరిగింది. అంటే ధర్మ త్రికోణంలోకి రావడం, అంటే పూర్వపుణ్యంలోకి రావడం వల్ల అక్కడ నుంచి తొమ్మిదవ భావాన్ని రాశిని విశే యాక్టివేట్ చేయడం జరుగుతుంది. అంటే శుభపరుస్తాడు. అంటే కంపల్సరీగా జాతకుడు మంచి అలవాట్లు, మంచి క్రమశిక్షణ, దైవభక్తి, ఆధ్యాత్మికంగా ఉండడం, ధర్మ కార్యక్రమాలు చేపట్టడం, ధర్మాన్ని రక్షించడం ఈ విధంగా సాధిస్తాడు. పంచమ స్థానం కాబట్టి సంతానం యొక్క అభివృద్ధి, పిల్లల విషయంలో శుభవార్తలు వినడం, పూర్వపుణ్యం యాక్టివేట్ అవ్వడం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి సత్సంతానం కలగడం, వారి యొక్క అభివృద్ధి, పిల్లల యొక్క విషయంలో శుభవార్తలు వినడం జరుగుతుంది. మరి తొమ్మిదో స్థానం అనేది ఉన్నత విద్యాస్థానం, పుణ్యక్షేత్రాలు దర్శించడం, విదేశ ప్రయాణాలు, ఇవన్నీ కూడా జాతకుడికి కంపల్సరీగా మరి మే నెల నుంచి అతని జీవన విధానంలోనూ, అతని అలవాట్ల విషయంలోనూ, అలాగే నడవడిక విషయంలోనూ కంప్లీట్గా చేంజ్ రావడం జరుగుతుంది. మొత్తం మీద ఓకే. ధనస్థానంలో ఉన్నటువంటి శని ఈ సంవత్సరం అంతా కూడా అర్ధ త్రికోణాన్ని పరిపాలించడం జరుగుతుంది. అంటే రెండు ఆరు పది వృత్తి సంబంధించిన విషయాలు, కుటుంబ విషయాలు, చాలా వరకు కుటుంబ సభ్యులు క్రమశిక్షణతో వ్యవహరించడం, వారి యొక్క జీవన విధానం పెంచుకోవడం, కష్టపడడం, కుటుంబాన్ని క్రమశిక్షణతో పెంచడం జరుగుతుంది. అంటే వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో అంతవరకు ఖర్చు పెట్టడం, చాలా వరకు మరి మిగతా విషయాలు తగ్గించి మరి నిజాయితీగా ఉండడం చేస్తూ జరుగుతుంది. వృత్తిలో కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, ఓవర్ వర్క్ చేస్తారు, కానీ ఆశించిన ఫలితం రాదు, కానీ సంతృప్తికరంగా ఉంటుంది. జాతకుడు ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని పొందడం జరుగుతుంది. అంటే శని ఎప్పుడు కూడా కష్టానికి తగింది మాత్రం ఇస్తాడు తప్ప ఎట్టి పరిస్థితులు కూడా ఎక్సెస్ ఇవ్వడం జరగదు. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఈ కుటుంబ సభ్యుల యొక్క క్రమశిక్షణ, ఉద్యోగంలో నిజాయితీ, అలాగే మంచి నైపుణ్యవంతులు కావడం జరుగుతుంది. మొత్తం మీద శని భగవానుడు, గురు భగవానుడు ఈ మకర రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ చక్కని జీవితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇటు వచ్చి మూడో స్థానంలో ఉన్నటువంటి రాహు భగవానుడు మరి కామ త్రికోణాన్ని పరిపాలించడం వల్ల మరి ఏదైనా ఎవరితో అన్నా పరిచయం పెంచుకున్నప్పుడు, వివాహ సంబంధాలు కుదుర్చుకున్నప్పుడు, ఎవరితోన్నా కలిసి వ్యవహారం చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. నైంటీ నైన్ పర్సెంట్ ఈ విషయాల్లో మోసపోయే అవకాశం ఉన్నది. అలాగే స్నేహం అనే ముసుగులో వాళ్ళ అవసరాలకి మిమ్మల్ని ఉపయోగించుకొని మిమ్మల్ని మంచి మార్గం నుంచి చెడు మార్గం వైపు మళ్లించే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు పరిచయం లేని వారితో స్నేహం పెంచుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్త వారితో ఎఫైర్స్ కానీ వేరే విధమైన సంబంధాలు కానీ పెంచుకునే ప్రయత్నం చేయొద్దు. చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. బట్ ఏదైనా మరి రాశివారు గురుగ్రహ అనుగ్రహం, రాహుగ్రహ అనుగ్రహం మరి పొందడానికి, రాహుగ్రహ అనుగ్రహం అంటే తన యొక్క చెడు ఫలితాలు తగ్గించి మంచి మార్గంలో, అంటే మంచి మార్గంలో రాహు ఎప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడు? సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే సినిమా ఇండస్ట్రీ ఉన్న వాళ్ళకి, యాంకర్స్, టీవీ, యూట్యూబ్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. మరి కొత్త కొత్త టెక్నాలజీ ఉపయోగించుకోవడం, కొత్త వారితో మరి మీరు ఏదైనా మరి మీ యొక్క ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం లాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద ఈ రాశివారు కంపల్సరీగా శివ శివుణ్ణి, దక్షిణామూర్తిని, అలాగే అమ్మవారిని ఆరాధించడం వల్ల, వీలైతే ఈ రాశివారు ప్రతి మంగళవారం హనుమాన్ టెంపుల్ దర్శించడం వల్ల అన్ని రకాల యొక్క సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం శ్రీ క్రోధినామ సంవత్సర ఫలితాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి ఈ ఉగాది సందర్భంగా మరి కుంభరాశి వారి యొక్క బడ్జెట్ ఏ విధంగా ఉన్నది, వీళ్ళ ఈ సంవత్సరాన్ని ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలిద్దాం. వీళ్ళ యొక్క ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగుగా ఉండడం జరిగింది. సో అందువల్ల వీళ్ళ యొక్క స్టాండర్డ్స్, ఇన్కమ్ యొక్క స్టాండర్డ్స్ పెరగడం జరిగింది. అంటే ఏదైనా ఆదాయం వ్యయం సమానంగా ఉన్నాయి అనుకుంటాం. అదే ఆదాయం రెండు వ్యయం రెండు ఉంటే వాడు చాలా పూర్ లివింగ్ ఉంటుంది ఈ సంవత్సరం అని అర్థం. అదే ఆదాయం ఆరు వ్యయం ఆరు అనుకుందాం, ఏదో మిడిల్ క్లాస్గా ఏదో పోతా ఉంటుంది అనుకుందాం. మరి ఇప్పుడు పద్నాలుగు పద్నాలుగు వచ్చింది కాబట్టి మరి ఇన్కమ్ చాలా రెట్లు పెరిగింది. అలాగే దాని తగ్గట్టు ఆదాయం కూడా, ఖర్చు కూడా పెరగడం జరిగింది. ఎందుకంటే మరి గత కొంతకాలంగా ఈ కుంభరాశి వారు డెఫిసిట్లోనే ఉన్నారు కదా, ఒకేసారి ఆదాయం పెరగడంతో పాత అప్పులే తీర్చుకొని కొంతవరకు బయటపడే ఆలోచనలో మొత్తం మీద ఈ సంవత్సరం చివరి నాటికి జీరో బడ్జెట్ మాట, మిగులు ఉండదు, తగులు ఉండదు, అప్పు అప్పులాగా ఉంటుంది, ఆదాయం అంతా ఖర్చు అవ్వడం జరుగుతుంది. అంటే వడ్డీలు కట్టినాక వాటికి సరిపోద్ది అనమాట. అయితే మొత్తం స్టాండర్డ్ లివింగ్ బాగుంటుంది, ఫస్ట్ క్లాస్లో ప్రయాణం చేయనట్టు ఉంటుంది లైఫ్ అంతా కూడా ఈ సంవత్సరం వరకు. సో దాన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఇంకా మరి ఆదాయం ఎటు పెరిగింది కాబట్టి మరి ఎప్పుడు ఉన్నటువంటి చికాకులు ఉంటాయి కాబట్టి కొంతవరకు ఖర్చులు తగ్గించుకుంటే, కనీసం ఒక థర్టీ పర్సెంట్ తగ్గించుకుంటే మీరు గతంలో ఉన్నటువంటి అప్పుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సో ఇది పక్కన పెడితే రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. సో ఇది కూడా బాగుంది. ఎందుకంటే రాజపూజ్యం బాగుందంటే కంపల్సరీగా మీరు మీ రుణదాతల దగ్గర నుంచి మాట పడకుండా వాళ్ళ టైంకి వాళ్ళు పే చేయడం జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకి ఎలాగ ఉంటుందంటే గతంలో ఆగిపోయిన ప్రమోషన్ కానీ, అలాగే తొందరగా మీకు ప్రమోషన్ రావడం, అలాగే వృత్తిలో మీరు కష్టానికి తగ్గట్టుగా హోదా పెరగడం, ఏదో ఒక గుర్తింపు, అధికారుల ప్రశంసలు రావడం జరుగుతుంది. అందుకని ఏముంటుంది రాజపూజ్యం అంటే అవమానం చాలా తక్కువగా ఉంది కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు.
అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళు కోరుకున్న పార్టీలో, వాళ్ళు ఉన్న పార్టీలో సీటు టికెట్ వస్తుంది. అలాగే పోటీల్లో కూడా సునాయాసంగా విజయం సాధిస్తారు. అలాగే క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఒక పది గేములు పది గేమ్స్ పాల్గొంటే ఒక ఎనిమిది ఆటలు నెగ్గుతారు. అంటే క్రీడారంగం అంటే ప్యాకెట్ లాంటి క్రీడ అనుకోవద్దు, కనీసం ఇది ఏంటంటే మామూలు కబడ్డీ, ఖోఖో, క్రికెట్ లాంటి గేమ్స్లో పాల్గొనడం వల్ల విజయం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి గత కొంతకాలంగా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి మరి ఈ కుంభరాశి వారికి కంపల్సరిగా అటు వ్యక్తిగత గౌరవం, గుర్తింపు, హోదా పెరుగుతుంది. ఫైనాన్స్ పరంగా కూడా ఒక లగ్జరీ లైఫ్ వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా బ్యాలెన్స్గా ఉపయోగించుకుంటే మంచిది. అయితే మరి శని రాశి అంది సంవత్సరం అంతా ఉండడం జరుగుతుంది. అంటే మీ యొక్క ధర్మ త్రికోణాన్ని మరి శని పరిపాలిస్తాడు కాబట్టి చాలా నిజాయితీగా ఉంటారు, క్రమశిక్షణతో ఉంటారు. అలాగే చాలా సింపుల్ లైఫ్ కోరుకుంటారు. ఎంత ధనం ఉన్నా కూడా చాలా సింపుల్గానే మీ యొక్క జీవన విధానం, ఆహారపు అలవాట్లు, లివింగ్ స్టైల్ చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే శరీరాన్ని క్రమశిక్షణతో పెట్టుకుంటారు. అలాగే చాలా అతి తక్కువ ఖరీదు కలిగినటువంటి వస్త్రధారణ చేస్తూ చూసిన వాళ్ళకి చాలా సింపుల్గా కనిపిస్తారు. ఎంత సింపుల్గా ఉంటే, ఎంత సింపుల్గా మీ ఆహారపు అలవాటు ఉంటే మీ యొక్క అభివృద్ధి సంవత్సరం అంత అనుకూలంగా ఉంది. అలాగే సంతానం యొక్క విషయంలో వాళ్ళ యొక్క అభివృద్ధి మీకు గర్వకారణంగా ఉంటుంది. అలాగే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు కానీ వారికి వివాహ ప్రయత్నాలు కానీ జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఎక్కువగా వీళ్ళు ఉపవాసాల పేరుతో నియమంగా ఉండడం వల్ల శరీరాన్ని అంటే మరి ఉపవాసాలు ఎక్కువగా చేసి ఆరోగ్యం పాడు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి జాగ్రత్తగా స్త్రీలు మాత్రం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఇక మూడో స్థానంలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు మరి మనకి మే ఒకటో తారీఖు నుంచి నాలుగవ స్థానం అయినటువంటి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే ఇది మోక్ష త్రికోణాన్ని పరిపాలించడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల విద్యార్థులైతే కంపల్సరిగా మరి గృహాన్ని విడిచి హాస్టల్లో కానీ దూరంగా ఉండి చదువుకోవాల్సి వస్తుంది. అంటే ఇది ఈ సంవత్సరంలో ఎప్పుడన్నా జరగవచ్చు మే ఒకటో తారీఖు నుంచి. అలాగే బాధ్యతలు విరమించి పెద్ద వయసులో ఉన్నవాడు ఏదన్నా పుణ్యక్షేత్రంలో కానీ, సో ఏదన్నా షిరిడి లాంటిది కానీ పుట్టపర్తి లాంటి క్షేత్రంలో ఒక ఆశ్రమాన్ని గృహాన్ని తీసుకుని అక్కడ స్టే చేయవలసి ఉంటుంది. మరి కొంతమంది అయితే ఏదైనా ఒక కంఫర్టబుల్గా ఉన్నటువంటి ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరే అవకాశం కూడా ఈ సంవత్సరం కనబడుతుంది. మొత్తం మీద మాత్రం ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మారడం, అది ప్రశాంతంగా హాయిగా ఉండడం జరుగుతుంది. అలాగే శని భగవానుడు ఓకే. అయితే ధన త్రికోణంలో రెండు ఆరు పది స్థానాల్ని రాహు పరిపాలిస్తాడంటే మీనరాశిలో ఉన్నటువంటి రాహు రెండు ఆరు పది భావాలు యాక్టివేట్ చేయడం వల్ల సంపాదించే విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబ సభ్యుల ప్రవర్తన మీకు ఇబ్బంది కలిగిస్తుంది. ఇతరుల యొక్క ప్రమేయం మీ కుటుంబ విషయాల్లో కలగజేసుకోవడం వల్ల చాలా అసహనానికి పాటిస్తూ ఉంటారు. సో ఏదైనా కుటుంబ సభ్యుల ప్రవర్తన మీకు ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే సంపాదన విధానంలో కూడా మీ కుటుంబంలో ఒకరు మరి ఏదో అక్రమార్జన వల్ల వేరే కారణాల వల్ల ఇబ్బంది పడవచ్చు. లేదంటే ఏదన్నా మీ కుటుంబంలో ఒకరు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఇంకో విధమైన మీకు నచ్చని కార్యక్రమాలు మీ కుటుంబ సభ్యులు చేయడం వల్ల చాలా కుటుంబ విషయాల్లో మనస్తాపానికి గురవుతారు. అలాగే వృత్తి వ్యవహారాలు ఇతరుల యొక్క జోక్యం మీకు ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే మీకు తక్కువ స్థాయిలో ఉన్నవాడి దగ్గర ఉద్యోగం చేయడం వల్ల చేసి రావాల్సి రావడం వల్ల మీరు కొంత మీ యొక్క మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంది. బట్ ఏదైనా సర్దుకుపోవడం తప్ప మనం చేసేది ఏమీ లేదు కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా సహనంగా వ్యవహరించడం అనేది ఈ రాశి వారికి అనుకూలమైన స్థితి. అయితే కంపల్సరీగా ఈ రాశి వారు మరి శని భగవాన్ అనుగ్రహం కోసం ఖచ్చితంగా వీలైతే ఏదో ఒక నియమం పాటించడం, క్రమశిక్షణతో వ్యవహరించడం, ప్రతిరోజు కూడా శివనామస్మరణ పఠించడం, అలాగే దక్షిణామూర్తి ఆరాధనతో మీ యొక్క ఆధ్యాత్మికమైన ప్రశాంతమైన జీవితాన్ని గడిపే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కుంభరాశి వారి యొక్క లైఫ్ స్టైల్ పెరిగింది, జీవన విధానం పెరిగింది, లైఫ్ స్టైల్లో ఉన్నటువంటి సక్సెస్ రేటు పెరిగింది. కాబట్టి మరి కొంతవరకు మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకొని మీ యొక్క సక్సెస్ రేట్ని పది మందికి పంచిపెడతారని ఆశిస్తూ స్వస్తి.